మూఢనమ్మకంలో మట్టయిపోయారు. కాలాలు మారినా, కారు చీకట్లు కమ్ముకున్నా కొంతమంది మనుషులు మాత్రం మూఢనమ్మకాలు వీడటం లేదు. కాలం గడుస్తున్న కొద్దీ అతిగా ప్రవర్తిస్తున్నారు అనే దానికి నిన్న ఉత్తరప్రదేశ్లో జరిగిన తొక్కిసలాటే సాక్ష్యం. ఇక వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని హత్రస్ జిల్లా పోల్రాయి గ్రామంలో మంగళవారం నాడు భోలేబాబా దర్శనం కోసం వచ్చిన వేలాది మంది భక్తులు ఒక్కసారిగా ఆయన పాదాల చుట్టూ ఉన్న మట్టిని సేకరించేందుకు ప్రయత్నించడంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో నూట పదహారు మంది దుర్మరణం పాలయ్యారు, వందల మంది గాయపడ్డారు. చనిపోయిన వారిని దగ్గరలో ఉన్న సికిందర్రావు ఆసుపత్రి వద్దకు తరలించారు. ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు లేని కారణంగా మృతదేహాలను చెల్లాచెదురుగా ఆసుపత్రి ద్వారం ముందు పడేశారు. ఇక మరణించిన వారిలో నూట ఎనిమిది మంది మహిళలు, ఏడుగురు చిన్నారులు ఉండటం అత్యంత బాధాకరం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలున్నాయి. ఈ ఘటనపై ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తపరిచారు. చనిపోయిన వారికి సంతాపం తెలియజేస్తూ గాయపడ్డ వారికి తగిన మెరుగైన వైద్యం అందిస్తామని చెప్పారు. ఈ సంఘటనపై యూపీ ప్రభుత్వం పూర్తి విచారణకు ఆదేశించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, లోక్సభలో ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. మరణించిన కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయల సహాయం ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ తొక్కిసలాటకి కారణమైన సత్సంగం నిర్వహించిన భోలే బాబా కాగా అసలు ఎవరితను అని ఆరా తీస్తే ఈయన ఉత్తరప్రదేశ్కు చెందిన నారాయణ సాకర్ హరి భోలే బాబాగా ప్రసిద్ధి చెందాడు. ఉత్తరప్రదేశ్లోని బహదూర్ గ్రామానికి చెందిన ఆయన తన చిన్నతనంలో తండ్రితో కలిసి వ్యవసాయం చేసేవాడు. గతంలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేసినట్టు, ఇరవై ఆరేళ్ల క్రితం ఉద్యోగం వదిలేసి ఆధ్యాత్మిక బాట పట్టినట్లు అసత్య ప్రచారం చేసుకున్నాడు. తనకు గురువు అంటూ ఎవరూ లేరని, సమాజ హితం కోసమే ఈ మార్గాన్ని ఎంచుకున్నట్టు చెప్తుంటాడు. యూపీ హత్రస్ జిల్లాలో ప్రతి మంగళవారం సత్సంగాల పేరుతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఆయన మాటలకి మొదటి నుంచి ఆకర్షితులై ఆయన కార్యక్రమాలకు వేల సంఖ్యలో భక్తులు హాజరవుతుంటారు. అలా ఎప్పటిలాగే తాజాగా జరిగిన సత్సంగ్ కార్యక్రమానికి కూడా భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఇక సత్సంగం గంటన్నరలో ముగించుకుని వెళ్లిపోయే సమయంలో ఆయన ఆశీర్వాదం కోసం ఆయన మట్టిని తాకినా పుణ్యం అంటూ ఆయన ఆసీనులైన చోట మట్టిని తీసుకునేందుకు ఒకేసారి జనాలు ఎగబట్టంతో ఒకరిపై ఒకరు చూసుకోకుండా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ కార్యక్రమానికి జనాలు మైదానానికి మించి ఎక్కువ సంఖ్యలో హాజరైనట్లుగా, వర్షం కారణంగా మైదానం చిత్తడిగా ఉందని, అందుకు తగిన ఏర్పాట్లు లేవంటూ సాక్షులు చెబుతున్నారు. ఈ ఘటనపై యూపీ పోలీసులు సత్సంగ నిర్వాహకులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.